Welcome to Waves Media Telugu. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పెదనందిపాడు మండలంలోని జడ్పీ హైస్కూల్ నందు జాతీయ బాలికల దినోత్సవం సందర్భంగా వ్యాసరచన పోటీల్లో పాల్గొన్న విద్యార్థినులు ఒకటి రెండు ప్రైజులను గెలుచుకున్న వారికి బహుమతులు చైతే వెల్ఫేర్ కమిటీ అందజేశారు. Child help line number one zero nine eight గురించి ఉమెన్ ట్రాఫికింగ్ మరియు నుంచి child help line case workers CH Saritha మాట్లాడుతూ ఆడపిల్ల పద్దెనిమిది సంవత్సరాలు మగపిల్లవానికి ఇరవై ఒక్క సంవత్సరాలు నిండే వరకు వివాహం చేయటం చట్టరీత్యా నేరమని విద్యార్థులకు వివరించారు. ఫస్ట్ ప్రైజ్ సిహెచ్ జెస్ని, సెకండ్ ప్రైజ్ ఎం శ్రీజ మరియు సరిత గెలుచుకున్నారు. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ సూపర్వైజర్ ఎండి జరీనా, మహిళా police B Bhargavi, N Rajani, Z P high school HM G Srinivas, anganwadi workers పాల్గొన్నారు.
ఆరు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల్లో పిల్లలందరూ ఉదయం తొమ్మిదింటి నుంచి ఐదింటి వరకు ఎక్కడ ఉండాలి? స్కూల్లోనే ఉండాలి. అలా కాకుండా వాళ్ళు పనుల్లో కానీ ఎక్కడైనా ఉంటే అది నేరం కిందకు వస్తుంది. ఇప్పుడు ఎక్కువగా ఏం చేస్తున్నారు తెలుసా? పిల్లలు బెగ్గింగ్ చేస్తున్నారు. బెగ్గింగ్ అంటే తెలుసా ఏంటి? బెగ్గింగ్ అంటే అడుక్కోవడం. ఇదే ఎక్కువగా జరుగుతుంది. పద్దెనిమిది సంవత్సరాల పిల్లలు.